హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు అన్నం తిన్నారా?
హాయ్ చెప్పమ్మ చిన్నమ్మలు.
మేమైతే తింటున్నాం.
ఈరోజైతే లేట్ అయింది. నిన్న మొన్న పొద్దు పొద్దుగాల తింటూనే ఉన్నాం కదా. ఈరోజు ఎందుకు లేట్ అయిందంటే, ఈరోజు అయితే రోజు అన్నం కాదు, నూకలన్నం.
నూకలన్నం
నూకలన్నం అంటే
నూకలు తేవడానికి పోయేసరికి లేట్ అయింది.
తెచ్చేసరికి లేట్ అయిందనమాట.
నూకలు తెచ్చినాము, అట్లనే రేషన్ బియ్యం కూడా తెచ్చినాం, అందుకే లేట్ అయింది మాకు.
లేట్ అయింది.
నూకలన్నం చూడు ఎంత మంచిగా అయిందో, పొల్లు పొల్లు మంచి ఎసరు పెట్టి ఆరబెట్టినాం అన్నం అయితే చాలా బాగుంటుంది. నాకు నూకలన్నం అయితే పిచ్చి ఇష్టం. కారం వేసుకొని తిన్నా టేస్టీగానే ఉంటుంది. మా కూర అయితే గుడ్డు పులుసు,
వేసేది.
వంటి పులుసు అనమాట. ఎంత బాగుంది చూసిరా.
మీరందరు తిన్నారా?
ఈ నూకలన్నంలో అయితే ఏ పచ్చడైనా కూర అయినా పచ్చి పులుసు అయినా టేస్టీగానే ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం.